గుమ్మనూరు జయరాం వద్దు జితేంద్ర గౌడ్ ముద్దు అంటూ గుంతకల్ నియోజకవర్గం టీడీపీ కార్యాలయం నందు టీడీపీ శ్రేణులు నిరసన వ్యక్తం చేశారు ఈ మేరకు మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా టిడిపి నాయకులు మాట్లాడుతూ పేకాట అక్రమ మద్యం అమ్మే వారిని ఇక్కడ నిలబెట్టవద్దని వారికి గుంతకల్లు నియోజకవర్గం టీడీపీ నాయకులు ప్రజలు సహకరించమని వారు పేర్కొన్నారు గుంతకల్లు గుంతకల్లను మరో ఆలూరు చేయొద్దని పార్టీని కష్టకాలంలో అంటిపెట్టుకుని నాయకులను కార్యకర్తలను కంటికి రేపలా చూసుకుంటున్న గుంతకల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే జితేంద్ర గౌడ్కి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే చంద్రబాబుకి కానుకగా ఇస్తామని టీడీపీ నేతలు పేర్కొన్నారు జిల్లాలో ఏ నియోజకవర్గంలో గెలవని కౌన్సిలర్స్ సీట్లు గుంతకల్ నియోజకవర్గంలో ఎనిమిది కైవసం చేసుకున్నామని సర్పంచులు ఎంపీటీసీలు కూడా గెలపొందామని పేర్కొన్నారు వైసీపీలో పనికిరాని చెత్త పక్క జిల్లాలో పక్క నియోజకవర్గంలో పనికిరాని చెత్త ఇతర జిల్లాల్లోని నియోజకవర్గంలో ఎలా పనికొస్తుందని వారు ప్రశ్నించారు జగన్ రెడ్డి ఎక్కడ అయితే అవమానించారో జయరాం గారు ఆలూరు నుంచి గెలుపొంది నీ సత్తా జగన్ రెడ్డికి తెలియజేయాలని వారు సూచించారు పేకాట మంత్రి వద్దు జితేంద్ర గౌడ్ ముద్దు అంటూ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టారు కార్యక్రమంలో గుంతకల్ నియోజకవర్గం టీడీపీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు సంతోషకరమైన విషయమే మరి ఏమంటే మరి ఆయన ఎక్కడైతే నిన్ను అవమానించారో మరి నువ్వు అక్కడే నిలబడి ఈ సత్తా ఏదో నిరూపిస్తే జగన్మోహన్ రెడ్డికి హెచ్చరికైద్ద కుంతకల్ నియోజకవర్గంలో జితేంద్ర గౌడ్ గారు మరి వాల్మీకులైతేనేమి గురువులకైతేనేమి మరి అందరినీ కలుపుకొని పోయి మరి ఏకదాటిగా తెచ్చిన నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే జితేంద్ర గౌడ్ ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నా అన్నా నువ్వు పార్టీలో జరిగినానికి మాకు సంతోషమే ఉంది కానీ నిన్ను ఎక్కడైతే నిన్ను ఎక్కడైతే అవమానించారో అక్కడే నిలబడి ఈ సత్తాన్ని నిరూపిస్తే జగన్మోహన్ రెడ్డికి హెచ్చరిక అవుతుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దవాదాలు చెబుతూ ఈరోజు కాన్ఫరెన్స్ గురించి చెప్పుకుంటూ పోతే అనంతపూర్ జిల్లాలో ంచాయతీ ఎలక్షన్ లో ఎక్కడైనా కొంతైనా కానీ ఒక పంచాయతీ సబ్బంది గెలిచింది అంటే అదేవిధంగా ఎంపీటీసీ విషయంలోకి వస్తే ముందకల్ని కాల్చించడం గెలవడం జరిగింది పై ఎలక్షన్ లో కూడా ముందుకల్ని కాల్చించలేదు ఇంకా అక్కడ మెజార్టీ గెలవడం జరిగింది అంతేకాకుండా కుంటకల్ మున్సిపాలిటీలో ఎనిమిది మంది కౌన్సిల్ గెలిచి అప్పుడున్న దారుణ పరిస్థితులు గడువు చేర్చిన మన ఏకైక నాయకుడు ఈ సౌమ్యవాది అందరికీ చేదోడు వాదోడే వ్యక్తి దయచేసి పెద్దలు చిత్త టికెట్ ఇస్తే మేమందరూ ముక్కు సాయశక్తులా అతని గెలిపించి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేస్తాం దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఈ పెద్దలు రాజకీయ చేతులు ఈ రోజు పక్కడి ఉన్న చెద్దని భయంకరంగా నిన్న మూడు నెలల వరకు కూడా మిమ్మల్ని మాట్లాడితే అయింది అలాంటి వ్యక్తులు కూడా పార్టీలో చెప్పుకోవడం అందరికీ సహించలేని పరిస్థితులు ఉన్నాం దయచేసి గుట్టకలు కాల్సింది ఇక్కడ ఉన్న పరిస్థితులను అర్థం చేసుకొని గుట్టకలు కాల్సేసి చాలా స్మూత్ బి ఇక్కడ ఇష్టటాకలకు పటకాలకు సారాయి వ్యాపారాలకు ఇక్కడ తాగుండదు దయచేసి మా కార్యని మా మామరు మేము పోవాలంటే హితంత్రౌకెట్ ఇస్తే మేము ఒక్కసారిగా నిదంతరవుడిని ఉన్నతమైనటువంటి మెజార్థి కల్పించే మనసు చేరిన వెంటనే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు మా జిల్లా నాయకుల తరఫున ఆయన మంత్రివర్గంలో చేర్చుకొని ఆయన మంత్రి పోస్ట్ ఇచ్చినారు జగన్ గారు ఇప్పుడు కర్నూలు జిల్లాలోనే ఆయన చేయనటువంటి అరాచకాలు కానీ అక్రమాలు కానీ దౌర్జన్యాలు కానీ ప్రతి ఒక్కటి కూడా ఆయన ముందుగా నడిపించినాడు అలాంటి వ్యక్తిని ఈరోజు మన చంద్రబాబు నారా గారి సమక్షంలో ఆయన తెలుగుదేశం చేరము చాలా సిగ్గుచ్చేట చెప్తున్నాము ఎందుకంటే కార్మికులు మన గుంతు కలియజర్గంలో చాలామంది ఉన్నారు ఉద్దేశంతో నేను గుంటు వచ్చేసి నేను అక్కడ ఆక్రమించుకుంటాను అక్కడ గెలుస్తాను డబ్బులు పెడతాను కోర్టు కుమ్ముడిస్తాను అనేది చాలా ఇది పద్ధతి కాదు ఆయన డబ్బులు వేసే మాత్రమే ఇక్కడ వాల్మీకులో ఎవరేగా అతను ఓటు వేసే ప్రసక్తే లేదు ఎందుకంటే మన ఇప్పుడు దాదాపు నలభై యాభై నుంచి జితేంద్ర గౌడ్ కుటుంబము వాల్మీకులు అండగా నిలబడి ప్రతి ఒక్క సమస్యలో ముందుంటూ వాల్మీకులు చేదురు ఉన్నారు అలాంటి వ్యక్తిని మా గుంటుకల్ని చూడ తరపున వాల్మీకులో పోగొట్టుకోలేము ఆయన గుమ్మర జయరామ్ ఇక్కడ నిలబడినా కానీ ఆయన ఖచ్చితంగా వాల్మీకులు ఖచ్చితంగా ఓడిస్తాము అది కొద్ది గంటలకు ఐదు చెప్తున్నాను వైఎస్ జగన్ గారి నుంచి కూడా వాల్మీకులకి ఒక్క విషయంలో కూడా ఆయన ఎటువంటి సహాయం చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారి అంత ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి ఒక గుండ్ర జయరామ్ని ఆయన ఎక్కడే కానీ ఒక ఎమ్మెల్యే ఇవ్వలేదు అనుకుంటున్నారంటే ఎంత నీచా నీచ క్రమాలకు పాల్పడి ఉంటాడో ఒకసారి మనం అర్థం చేసుకోవాలా ఎందుకంటే కుంతుకల్ లీతర ప్రజలు కూడా ప్రతి ఒక్కటి కూడా అబ్జర్వ్ చేస్తున్నారు కోరి ఎంత చేస్తున్నారు అని చెప్పేసి వ్యక్తిగతంగా చూస్తున్నారు ఆయన ఏదో కర్రమ జిల్లా నుంచి వచ్చి ఆండుపూరు ఆండిపూర్ తప్పితే పోయి పోటీ చేస్తాను నేను గెలుస్తానని మాత్రం ఆ వాస్తవము ఇక్కడ ఎటువంటి వాళ్ళు ఆయన ఎటువంటి ప్రలోభాలు దురైనా కానీ ఇక్కడ అతను పోటీ ప్రసక్తే లేదు ఖచ్చితంగా జితేజు గౌడ నాయకత్వం వర్తిల్లాలని చెప్తున్నాము ఆయన ఖచ్చితంగా టికెట్ ఇచ్చిస్తే వారి భార్య మీరు గెలిపించుకుని చంద్రబాబు నాయుడు గిఫ్ట్గా చెప్తున్నాము మా వాల్మీకి తరపున ఎవరే కానీ అతను పోటీ ప్రసక్తే లేదు ఎందుకంటే సృష్టిస్తాడు ఎందుకంటే సారా వ్యాపారం కావచ్చు సృష్టి వ్యాపారం కావచ్చు ప్రతి ఒక్క దాంట్లో కూడా అక్రమాలు పాల్పడ్డాడు ఇది కూడా గుండె నియోజకవర్గం కొంతమంది ఆయన గెలిపించుకుంటే మనం చిప్పుకున్నట్టుగా వాస్తవం చెప్తున్నాను ఎందుకంటే వాల్మీకులకి చేసింది ఏమీ లేదు ఆయన ఏదో వాల్మీకి గుండెలు నియోజకవర్గం ఉన్నారు మీకు ఖచ్చితంగా గెలుస్తాను ధీమాలు అవుతున్నారు ఆ ధీమా మాత్రం ఎటువంటి కాదు మా వాల్మీకులు ఎవరైనా పోలీసు ప్రశ్న లేదు ఎందుకంటే జితేంద్ర గౌడ్ గారికి టికెట్ ఇస్తే భారీ మెజార్టీతో గెలిపించుకొని ఖచ్చితంగా ప్లాన్ చేశాను వాల్మీలు